Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
జాబ్ కేలండర్లో ఉద్యోగాల సంఖ్య ప్రకటించకుండా నిరుద్యోగులను congress ప్రభుత్వం మోసం చేసిందని టిఆర్ఎస్ పార్టీ ఆరోపించింది. ఈ మేరకు గన్ పార్క్ తెలంగాణ అమర వీరుల స్థూపం వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నిరసన వ్యక్తం చేశారు.
రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన congress పార్టీ, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన congress పార్టీ, congress పార్టీ, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన congress పార్టీ.
नहीं चलेगा, नहीं चलेगा,
तानाशाही नहीं चलेगा,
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 नहीं चलेगा, नहीं चलेगा।
Down, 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 down.
C M Congress Congress C M C M Job calendar, job calendar, job calendar, job calendar, C M C M C M C M C M Congress Congress नहीं चलेगा, नहीं चलेगा,
Down, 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 down. तानाशाही नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा,
तानाशाही नहीं चलेगा।
We want We want We want
Justice, justice, justice.
అదేవిధంగా వాళ్ళ అధినాయకుడు రాహుల్ గాంధీ కూడా దరిదాపుగా ఆరు నెలల నుంచి విద్యార్థులు ఎక్కడైతే చదువుకుంటారో అశోక్ నగర్ పోవడం, దిల్సుఖ్ నగర్ పోవడం, ఉస్మానియా యూనివర్సిటీ పోవడం, విద్యార్థులందరూ రెచ్చగొట్టి మేము అన్ని కూడా ఇన్ని ఇస్తాం, అన్ని ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం అని చెప్పేసి ప్రకటించారు. కానీ వచ్చిన ఎనిమిది నెలలు జరిగింది. ఈ ఎనిమిది నెలల్లో ఒక్కటి కూడా ఇవాళ ఒక్క జాబ్ కూడా ఫిలప్ చేయలే. ఇవాళ ఇదే ఎల్బీ స్టేడియంలో ముప్పై వేల పోస్టులు అని చెప్పేసి అబద్ధాల బోగస్ ప్రచారం చేస్తున్నారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.